హాయ్, నా పేరు కావ్య కళ్యాణ్ రామ్. మన గుంతకల్లు న్యూస్కి సబ్స్క్రైబ్ చేయండి. Like, share, subscribe to మన గుంతకల్లు న్యూస్.
మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
తిరుమల తిరుపతి దేవస్థానంలో భక్తుల పట్ల టీటీడీ బోర్డు వివక్షత కనపరుస్తూ ఉంది. తిరుమల తిరుపతి దేవస్థానానికి పోయే భక్తులందరూ కూడా వెంకటేశ్వర స్వామి పైన ఉన్నటువంటి భక్తి శ్రద్ధలతో వారు తిరుమల తిరుపతికి పోతారు. ఆ తిరుమలలోనేమో ఎమ్మెల్యే, ఎంపీ, మంత్రులు, టీటీడీ బోర్డు సభ్యులు ఇచ్చినటువంటి లెటర్స్ ఉంటే వారికేమో దర్శనము ఎల్ టూ వరకు దగ్గర వరకు వెంకటేశ్వర స్వామిని దర్శించుకునే అవకాశం ఉంటుంది. మరి అదేవిధంగా పది గంటలు, ఇరవై గంటలు వేచి ఉండి దర్శనానికి పోయేటువంటి సామాన్య భక్తులకేమో దూరం నుంచి స్వామిని దర్శనం చేయిస్తారు. దీనివల్ల వివక్షతకు వాళ్ళు తెరలేపుతా ఉన్నారు. ఈ ఎల్ టూ దర్శనం ఏదైతే ప్రజాప్రతినిధుల వల్ల లెటర్ తీసుకొని పోతే చూపిస్తున్నారో, వెంకటేశ్వర స్వామి దర్శనం గావిస్తూ ఉన్నారో, అదేవిధంగా సామాన్య భక్తులు కూడా ఎల్ టూ వరకు దర్శనం చేయించవచ్చు కదా, దానికి ఎందుకు వివక్షత కనపరుస్తున్నారు? గతంలో తిరుమలలో ఇటువంటి పద్ధతి లేదు. మేము చిన్ననాటి రోజుల్లో తిరుమలకు పోతే అందరూ భక్తులందరూ కూడా ఎల్ టూ వరకు కూడా దర్శనానికి అనుమతించే వాళ్ళు, అందరూ కూడా దూరం పోయేవాళ్ళు. రాను రాను దాన్ని క్రమబద్ధీకరించి అక్కడ కూడా భక్తుల పట్ల వివక్షత కనపరుస్తూ ఉన్నారు. లెటర్లు ఉండే భక్తులేమో దగ్గరకు పోవాలా ఎల్ టూ వరకు, లెటర్ లేని భక్తులంతా ఏడో గేట్ దగ్గర నుంచి చూసి దర్శనం చేసుకొని వెనక్కి రావాలా. కాబట్టి ఇది సరైనది కాదు. దేశంలో ఎక్కడ కూడా గోల్డెన్ టెంపుల్, అదేవిధంగా కా జమ్మూలో వైష్ణవి మాత టెంపుల్, చాలా ప్రసిద్ధిగాంచినటువంటి టెంపుల్స్ అన్నీ, పూరిలో జగన్నాథ టెంపుల్, పద్మనాభ టెంపుల్, ఆ విధంగా అదే అనేక రకాల దేవాలయాలు ఉన్నాయి. కాబట్టి ఈ రకమైన పద్ధతి ఎక్కడా లేదు, ఈ రకమైన ఆచారం ఎక్కడా లేదు. ఇది సరైన పద్ధతి కాదు. అందుకోసమే భక్తుల పట్ల వివక్ష చూపొద్దండి, భక్తుల్ని అందరినీ సమానంగా చూడండి. మీరు ఎమ్మెల్యేలకి ఎంపీలకి లెటర్ ఇచ్చే అవకాశం ఇవ్వడం మాకు అభ్యంతరం లేదు. ఆ లెటర్లు తీసుకుని ఎల్ టూ వరకు దర్శనానికి, బ్రేక్ దర్శనాల్లో పోవడానికి కూడా మాకేం అభ్యంతరం లేదు. కానీ పది గంటలు, ఇరవై గంటలు, ముప్పై గంటలు, ఒక్కోసారి నలభై గంటలు కూడా వేచి ఉండే భక్తులకు కూడా ఆ యొక్క ఎల్ టూ దర్శనాన్ని చేసుకునే విధంగా సౌలభ్యం కల్పించే విధంగా టీటీడీలో మార్పులు తీసుకురావాలా.
టీటీడీలో సంస్కరణలు తీసుకురావాలా, అప్పుడే భక్తుల పట్ల వివక్షత లేనట్లు కనపడుతుంది. ఈరోజు అందరూ కూడా ఈ వైకుంఠ ఏకాదశి రోజు ఉత్తర ద్వారంలో దర్శనం చేసుకుంటారు. అది ఒక రోజు ఉంటుంది. దాన్ని పది రోజులకి గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో పది రోజులు పొడిగించినారు. అంటే వైకుంఠ ఏకాదశి ఒక రోజే ఉండేది. ఆ ఒక రోజే దాన్ని వైకుంఠ ఏకాదశి రోజు ఈ ఉత్తర ద్వారం తెరుచుకుంటుంది. కానీ వీళ్ళు పది రోజులు పెట్టి మరి టోకన్ల జారీలో తొక్కిసలాట జరిగి సుమారు యాభై అరవై మంది క్షతగాత్రులై ఆరు మంది చనిపోవడము, ఇవన్నీ చూస్తూ ఉంటే అనవసరమైనటువంటి రద్దీ క్రియేట్ చేసేదానికి ఈ టీటీడీ బోర్డు ప్రయత్నిస్తుందని సుస్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఎట్లొచ్చిన భక్తులను ఆ విధంగా దర్శనానికి పంపించేస్తే అక్కడ రద్దీ ఎందుకుంటుంది? అక్కడ జనాలకు గుమిగూడాల్సిన అవసరమే ఉంది. ఇప్పుడు ఎంతో ఆన్లైన్ సిస్టమ్ వచ్చింది. ఆన్లైన్ సిస్టమ్ వచ్చినప్పుడు ఈ ఏకాదశి రోజు ఉత్తర ద్వార దర్శనం చేసుకోవాలనే వాళ్ళకి ఏ జిల్లాలో ఆ జిల్లాలో ఆన్లైన్లో టికెట్లు తీసుకోండి అంటే అయిపోయిండు. అందరినీ తిరుపతికి రమ్మని ఎందుకు చెప్పాలా? తిరుపతికి రమ్మని తిరుపతిలో టికెట్లు ఇస్తామని చెప్పాలని వేల మంది జనాలు ఒకే దగ్గర గుమికూడే విధంగా ఎందుకు చేయాలా? కాబట్టి ఈ రకమైనటువంటి పద్ధతిలో ఆలోచన చేయకోకుండా మరి ఈరోజు అపవిత్రత తిరుమలకే ఒక అప్రతిష్ట మచ్చ తెచ్చే విధంగా ఈ టీటీడీ పాలక మండలి వ్యవహరించింది. అక్కడ ఉన్నటువంటి ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ కూడా దీనికి పూర్తి బాధ్యుడు. గతంలో ఉన్నటువంటి సిబ్బంది ఏ విధంగా చేసినారో అవన్నీ కూడా దృష్టిలో పెట్టుకోకుండా వీళ్ళు ఆ విధంగా చేసిన దానికే అక్కడ పెద్ద నష్టం జరిగింది. అందుకోసం ఆ యొక్క అప్రతిష్ట మూట కట్టుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. కనీసం ఇప్పుడైనా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు స్వయంగా జోక్యం చేసుకొని ఆ ఈఓకి ఆ యొక్క పాలక మండలి చైర్మన్కి వదిలేయకోకుండా ముఖ్యమంత్రి గారే జోక్యం చేసుకొని అక్కడ టీటీడీ పాలక మండలిలో సంస్కరణలు తీసుకురావాలని చెప్పాలని కోరుతా ఉన్నాం. దాంతోపాటు ఇక రెండో విషయం వచ్చేసి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి గారు పట్టణాల్లో మూడు సెంట్లు రెండు సెంట్ల స్థలము, గ్రామాల్లో మూడు సెంట్ల స్థలం ఇస్తామని చెప్పాడు. కానీ దాన్ని ఇంతవరకు కూడా ప్రభుత్వం అమలు జరపడం లేదు. ఇక్కడ గుంటకల్లోనే చాలా లేఅవుట్లలో అక్కడ ఒక సెంట్ ఇచ్చిన దానికి నిర్మాణం చేసుకోకుండా ఆ లేఅవుట్లన్నీ ఖాళీగా ఉంటాయి. దానికి తోడు లక్ష ఎనభై వేల రూపాయలే గత ప్రభుత్వం ఇచ్చినందువల్ల నిర్మాణానికి సరిపోక దాన్ని అంతా కూడా వదిలేసినారు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు నాలుగు లక్షలు ఇస్తా ఉన్నారు. దానికనే సిపిఐ పార్టీగా మేము ఐదు లక్షలు డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఆ రెండు సెంట్ల స్థలాన్ని పట్టణాల్లో ఇవ్వాలని, తర్వాత గ్రామాల్లో మూడు సెంట్లు ఇవ్వాలని ఈ నెల ఇరవై తారీఖున మున్సిపల్ కార్యాలయం దగ్గర పెద్ద ఎత్తున లబ్ధిదారులతో ధర్నా చేపడుతున్నాము. ఆ యొక్క ధర్నాలో వాళ్ళ ద్వారా అర్జీలు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చెప్పినటువంటి హామీని అమలు చేయాలని చెప్పనని అర్జీలు కూడా ఇవ్వబోతా ఉన్నాం. కాబట్టి ఆ విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని ప్రభుత్వం పైన ఒత్తిడి తెచ్చేదానికే ఇళ్ల స్థలాల ఉద్యమం రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టాము, చేపడతా ఉన్నాము.
శ్రీవాణి టికెట్ అన్ని ఆన్లైన్లో బుక్ చేసుకోండి అంటారు. దాన్ని ఎందుకు మీరు ఆన్లైన్లో ఎందుకు బుక్ చేసుకోవట్లే?
ఈ నెలాఖరు వరకు కూడా ఈ ఉద్యమం కొనసాగుతుంది.
తీసుకోమని అంటే టోకెన్లు అయిపోయిండు, టోకెన్లు ఎక్కడో అక్కడ తీసుకుంటారు.
ముఖ్యమంత్రి చెప్పిన హామీని అమలు జరపాలని కోరుతాము.
తిరుపతికి పోవాల్సిన అవసరం లే, తొక్కిసలాట అవసరం లే, ఆరు మంది చనిపోయే అవసరం లే, అంతమంది చనిపోయేది దానికన్నా.